Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వడలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడలని మొదటిసారి చేసుకునేవారు కూడా చాలా సింపుల్గా చేసుకోగలుగుతారు, నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. కప్పు మినప్పప్పు 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని 3 లేదా 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పుని గ్రైండ్ చేసేటప్పుడు నీళ్లు పోసుకోకుండానే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు పిండి మరీ మందంగా ఉంటే కొద్దిగా నీళ్లు చిలకరించుకోండి. నీళ్లు ఎక్కువగా వేసుకుంటే పిండి పల్చగా అయిపోతుంది. పిండి ఎంత మందంగా ఉంటే వడలు అంత బాగా వస్తాయి. గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో పావు టీ స్పూన్ వంట సోడా, అర టీ స్పూన్ ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని తడి చేసుకోవాలి. ఇలా కాటన్ క్లాత్ని తడి చేసుకోవడం వల్ల వడలు వత్తుకున్న తరువాత చాలా ఈజీగా క్లాత్ మీద నుంచి విడిపోతుంది. క్లాత్ని ఇంకా చేతుల్ని రెండింటిని తడి చేసుకుంటూ వడలు చేసుకోవాలి. వడలని ఆయిల్లోకి వేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. క్లాత్ని ఇంకా చేతులని తడి చేసుకుంటూ మిగిలిన వడలని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. అన్ని వడలు వేసుకున్న తరువాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పైన కలర్ వస్తుంది కానీ లోపల పచ్చిగానే ఉండిపోతాయి. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే వడలు చాలా క్రిస్పీగా వస్తాయి.
అంతేనండి, ఈ వడలు చేయడం ఎంత సింపుల్గా అయిపోయిందో చూశారు కదా. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే బయట హోటల్లో తిన్న వడల్లానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.